మండల కేంద్రమైన పెదవేగి, కొప్పాక గ్రామాల్లో గల జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంటర్మీడియట్ కోర్సులో ప్రవేశాలకు దరఖాస్తులు కోరుతున్నట్లు ఎంఈఓ అరుణ్ కుమార్ తెలిపారు. కొప్పాక జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు సంవత్సరాల క్రితం బాలికలకు ఇంటర్మీడియట్ కోర్సును ప్రారంభించడం జరిగిందని, అలాగే విద్యా సంవత్సరం నుంచి పెదవేగి జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాలలో కో ఎడ్యుకేషన్లో దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు ఆయన తెలిపారు. పెదవేగిలో ఎంపీసీ, సిఈసీ కోర్సులు అందుబాటులో ఉన్నాయని, కొప్పాక పాఠశాలలో ఎంపీసీ మాత్రమే అందుబాటులో ఉందని, ఆసక్తి గల విద్యార్థులు మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ కోర్సులో ప్రవేశాలకు దరఖాస్తు చేసుకోవచ్చునని ఆయన అన్నారు.
పది అడ్మిషన్స్ జరిగాయి. అలాగే రెండో సంవత్సరం వచ్చేసరికి కొంచెం తగ్గింది, నలుగురు మాత్రమే జాయిన్ అయ్యారు ఎంపీసీ గ్రూప్ ఒకటే ఉండటం వల్ల. ఈ సంవత్సరం వచ్చేసరికి మళ్ళీ మనకి పది అడ్మిషన్స్ ఎంపీసీలో జరిగాయి. అయితే అక్కడ ఉన్నటువంటిది ఏంటంటే ఎక్కువ మంది విద్యార్థులు బైపీసీ గ్రూప్ను అడుగుతున్నారు. అక్కడ మనం ఒక బయాలజీ సంబంధించి ఒక ఇద్దరు టీచర్లు కనుక మనం అంటే ఇంచుమించుగా ఫిజిక్స్ కెమిస్ట్రీ కామన్గా ఉంటారు కాబట్టి బయాలజీ సంబంధించి బాటనీ జువాలజీకి సంబంధించి కనుక మనం ఒక ఇద్దరు టీచర్ని ఇవ్వగలిగినట్టయితే అక్కడ బైపీసీ గ్రూప్ కూడా స్టార్ట్ చేసి కొత్తగా మరి ప్రభుత్వం నుంచి మనం పర్మిషన్ తీసుకుని అక్కడ కూడా ఆ గ్రూప్ కూడా స్టార్ట్ చేస్తే ఎక్కువ మంది విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉంది ఆ కొప్పాక హై స్కూల్ ప్లస్లో, అది జూనియర్ కాలేజీగా రూపాంతరం చెందింది కాబట్టి ఎక్కువ మందికి ఉపయోగపడే అవకాశం ఉంది. అలాగే మనం ఉత్తీర్ణత శాతం కూడా చూసుకున్నట్టయితే అక్కడ కూడా మనం మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అలాగే బైపీసీ ఎందుకంటే రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేటువంటి పిల్లలు ఎక్కువ మంది కాబట్టి వాళ్ళు బైపీసీని ఎక్కువగా ప్రిఫర్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే దాంట్లో ఎంఎల్టీ కోర్సు కూడా అడుగుదామని ఒక ఆలోచన ఉంది. ఎంఎల్టీ అయితే ల్యాబ్ టెక్నీషియన్ కోర్సు కాబట్టి ఎక్కువ మంది పిల్లలకి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఏదైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఏదైనా హాస్పిటల్స్లో కూడా వాళ్ళు వృత్తికి అంకితమయ్యి వాళ్ళు వాళ్ళ జీవనం గడుపుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి జీవనోపాధి కూడా దొరుకుతుంది మనకి. అలాగే రెండోది ఏంటంటే మనకి పెదవేగి సంబంధించి పెదవేగి మండలంలో పెదవేగి హై స్కూల్ని కూడా హై స్కూల్ ప్లస్గా ఈ సంవత్సరం చేయడం జరిగింది. అక్కడ కూడా మనకి ఎంపీసీ సిఈసి రెండు గ్రూపులు ఇవ్వడం జరిగింది. మరి ఎంపీసీ గ్రూప్లో ఇది కో ఎడ్యుకేషన్, మన దీంట్లోకి వచ్చేసరికి కొప్పాక హై స్కూల్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ గర్ల్స్ మాత్రమే అది. అయితే ఇక్కడ పెదవేగిలో మాత్రం మనకి కో ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఎంపీసీలో ఇప్పటికీ ఆల్రెడీ ఇరవై ఐదు మంది జాయిన్ అవ్వడం జరిగింది, సిఈసీలో ఇరవై మంది జాయిన్ అవ్వడం జరిగింది. మరి వీళ్ళకు కూడా మనం పీజీటీలని మన గవర్నమెంట్ నుంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి మంచి ఓవర్వెల్మింగ్ మనకి ఇది వస్తుంది మనకి ఇక్కడ ఇరవై ఐదు మంది ఇరవై ఐదు ఎంపీసీలు ఇరవై ఐదు మంది, అలాగే సిఈసీలు ఇరవై మంది అంటే ఇంచుమించుకు ఇప్పటికే నలభై ఐదు అయింది. ఇప్పుడు సప్లిమెంటరీ కూడా కలుపుకున్నట్టయితే మనం సప్లిమెంటరీలో అయినటువంటి పిల్లలు కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉంటే దగ్గర దగ్గర ఒక అరవై మంది పిల్లలు దాటుతారని అనుకుంటున్నాం మేము. మరి ఈ కాలేజ్ కొత్తగా పెట్టేటువంటి ఈ కాలేజ్ కో ఎడ్యుకేషన్ కాలేజ్ ఇది. మరి దీన్ని కూడా మేము ఆ పీజీటీలు తీసుకొచ్చి మంచి ఉత్తీర్ణత శాతం తీసుకొచ్చేలాగా అలాగే స్టాండర్డ్స్ బాగా ఉండేలాగా కృషి చేస్తామని చెప్పేసి మండల శాఖ తరఫున అందరికీ కూడా తెలియజేస్తున్నాం.